Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
ప్రజలెన్నుకున్న రేవంత్ రెడ్డిని కేటీఆర్ కించపరిచేలా మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమని వార్నింగ్ ఇచ్చారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. సీఎం హోదాలో ఉన్న వ్యక్తికి ఇవ్వాల్సిన గౌరవం కేటీఆర్ కు తెలీదా అని ప్రశ్నించారు. కేటీఆర్ తీరు కళ్ళు తాగిన కోతిలా ఉందని సెటైర్ వేశారు. సమకాలీన రాజకీయాలకు కరెక్ట్ మొగుడు రేవంత్ రెడ్డి అని స్పష్టం చేశారు జగ్గారెడ్డి.
కళ్ళు తాగితే ఎట్లా దుంకులాడుతుంది, కేటీఆర్ కూడా అట్లనే దుంకులాడుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, మా రాజీవ్ గాంధీ గారి యొక్క స్టాచ్యూని ముట్టుకొని నువ్వు దగ్గరకు వచ్చి ముట్టుకుంటే చూసుకుంటా కూర్చునే అవకాశం నీకు ఇస్తామనుకుంటున్నావా కేటీఆర్? మా సాహసాల ముందు, మా ధైర్యం ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావు అని కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డిగా నీకు సూటిగా చెప్పడం జరుగుతుంది. Crime leaders, loose leaders. Crime అంటే ఈడీ, IT, AD, బీడీ ఇవి. లూజ్ అంటే బీఆర్ఎస్. వీళ్ళిద్దరికి ఇప్పుడు సూట్ ఎవడవుతాడయ్యా, వీళ్ళకి మొగడు ఎవడయ్యా అంటే రేవంత్ రెడ్డి. కోతి.